Welcome to A P T S five news. వ్యవసాయ పరికరాలు పంపిణీ చేసిన రాఘవేంద్ర రెడ్డి. రైతులకు పెద్దపీట వేస్తూ వ్యవసాయ రంగానికి చేదోడుగా ఉంటూ వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే నాయకుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి కొనియాడారు. నియోజకవర్గంలోని నాలుగు మండలాల రైతులకు సబ్సిడీ ద్వారా ప్రభుత్వం అందించిన వ్యవసాయ పరికరాలను కోసిగి మండల కేంద్రంలోని హైస్కూల్ ఆవరణలో ప్రభుత్వం ఇచ్చిన వ్యవసాయ పరికరాలను లబ్ధిదారులకు అందించిన రాఘవేంద్ర రెడ్డి ముందుగా నియోజకవర్గంలోని నాలుగు మండలాల నాయకులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. తెలుగుదేశం పార్టీతోనే వ్యవసాయ అభివృద్ధి సాధ్యమని, నిరంతరం రైతు చల్లగా ఉంటేనే రాష్ట్రం చల్లగా ఉంటుంది అని గ్రహించి వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు అని అన్నారు. వ్యవసాయ పరికరాలలో స్పేర్ గన్ పంపులు, ట్రాక్టర్ పరికరాలు, రోటవేటర్ క్లీనర్, ఏడు మడకల, మూడు మడకల కలుపు నియంత్రణ యంత్రాలు వంటివి వ్యవసాయ పనిముట్లకు ప్రభుత్వం సబ్సిడీలు అందించగా అందులో నలభై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయలు మన నియోజకవర్గానికి రావడం జరిగిందని తెలిపారు. దీని ద్వారా వ్యవసాయ అభివృద్ధి మరింత ముందుకు సాగేలా ప్రభుత్వం కృషి చేస్తుందని, రైతులంతా మన కొరకు కష్టపడే చంద్రబాబు నాయుడును మనసారా దీవించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో డివిజనల్ వ్యవసాయ అధికారులు మరియు నియోజకవర్గంలోని నాలుగు మండలాల వ్యవసాయ అధికారులు, నాలుగు మండలాల కూటమి నాయకులు, రైతులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
విఏలకు ఐడియా ఉంటుంది.
ఇక్కడ తిరగనా? ఎం నగేష్ ఎం నగేష్ sir, M Nagesh Jalavadi Kumbalnur M Nagesh.
దయచేసి రైతులు మీ రోటోవేటర్స్ దగ్గర ట్రాక్టర్స్ చూడవలసిందిగా కోరుచున్నాము. రైతులు ఎవరైతే ఉన్నారో రోటోవేటర్స్ తీసుకున్నా అక్కడ మీ రోటోవేటర్స్ దగ్గర ఉండండి, ట్రాక్టర్స్ దగ్గర.
అక్కడ గంగా.
ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. మనం కొని మనం వ్యాపారం చేసుకోకుండా మనది మనమే ఉపయోగించుకుంటే ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. మండలాల వారిగా అయితే కోసిగి మండలానికి పద్దెనిమిది లక్షల ఏడు వేల రూపాయలు, కౌతాళం మండలానికి పన్నెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు, పెద్దకడబూరు మండలానికి తొమ్మిది లక్షల ముప్పై ఒక వెయ్యి, మంత్రాలయం మండలానికి పది లక్షల నలభై నలభై ఒక వెయ్యి. కాబట్టి గత ఐదు సంవత్సరాల్లో ఇందాక పెద్దలు చెప్పినట్లు జనాలకు నూకులేసి రూకులు ఏరుకున్నారు వాళ్ళు.